భారతదేశంలో బంగారం ధరలు పరుగులు పెడుతున్నాయి. గత 10 ఏళ్లుగా చూసుకుంటే ధరలు గణనీయంగా పెరిగాయి. ద్రవ్యోల్బణం, భౌగోళిక రాజకీయ అనిశ్చితి, కేంద్ర బ్యాంకు విధానాలు, పెట్టుబడిదారుల మనోభావాల్లో మార్పులు వంటి అంశాలు ఈ పెరుగుదలకు దోహదపడ్డాయి. 2011లో 10 గ్రాముల బంగారం ధర దాదాపు 25,000, ఇప్పుడు దాదాపు 86,000కు పైగా చేరుకుంది. ఆర్థిక సంక్షోభం నుండి బయటపడటానికి బంగారం సహాయపడుతుందని ఇన్వెస్టర్లు నమ్ముతున్నారు. 10 గ్రాముల గోల్డ్ ధర 25,000 నుండి 50,000కు చేరుకోవడానికి 9 సంవత్సరాలు పట్టింది. అలాగే 50,000 నుండి 75,000కు చేరుకోవడానికి కేవలం 2 సంవత్సరాలు మాత్రమే పట్టింది. ఇక ఇప్పుడు ఏకంగా 10 గ్రాముల బంగారం ధర వేగంగా 86,000కు మించి పెరిగింది. ద్రవ్యోల్బణం పెరగడం, కరెన్సీ విలువ తగ్గడమే కారణాలు. ద్రవ్యోల్బణం పెరిగితే రూపాయి బలహీనపడినప్పుడు బంగారం ధరకు రెక్కలొస్తాయి. బడ్జెట్కు ముందు బంగారం, వెండి ధరలు వేగంగా పెరుగుతున్నాయి. ఇన్వెస్టర్లు, సాధారణ కొనుగోలుదారుల నుంచి డిమాండ్ పెరగడంతో బంగారం ధరలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా అంతర్జాతీయ మార్కెట్లో అస్థిరత వల్ల, అమెరికన్ విధానాల కారణంగా ప్రజలు సురక్షితమైన పెట్టుబడిగా బంగారం కొనుగోలు చేయడానికి మొగ్గు చూపుతున్నారు. దీని కారణంగా ధర నిరంతరం పెరుగుతుంది. వడ్డీ రేట్లను తగ్గించడంతో పాటు ప్రపంచ మార్కెట్లో అనిశ్చితి కొనసాగితే బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అలాగే వివాహాలు, పండగ సీజన్లో డిమాండ్ ఎక్కువగా ఉండటం వల్ల బంగారం అధిక స్థాయిలో కొనుగోలు చేయటం వల్ల కూడా ధరలు పెరిగే అవకాశం ఉంది. కేంద్ర బ్యాంకులో పెరుగుతున్న బంగారు నిల్వలు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో సహా అనేక దేశాల కేంద్ర బ్యాంకులు తమ బంగారు నిల్వలను పెంచుతున్నాయి. స్టాక్ మార్కెట్ అస్థిరత, ఈక్విటీ మార్కెట్లో అధిక అనిశ్చితి ఉంటే పెట్టుబడిదారులు బంగారంపై ఎక్కువ దృష్టి పెడతారు. అయితే ఈ ఏడాది తులం బంగారం ధర 1 లక్ష వరకు పెరిగే అవకాశాలున్నాయని బులియన్ మార్కెట్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే ప్రస్తుతం బంగారం ధర 84,300 రూపాయల నుండి 1,00,000 రూపాయలకి చేరుకోవడానికి 13.5% పెరుగుదల అవసరం. ప్రస్తుత ప్రపంచ ట్రెండ్ను బట్టి ఇది సాధ్యమే అంటున్నారు బులియన్ మార్కెట్ నిపుణులు. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర ఔన్సుకు $2,858 ఉండగా, అదే బంగారం ధర $3,000 దాటితే భారతీయ బంగారం ధర కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఇక బంగారం, వెండి ధరలను మీరు మీ ఇంటి నుంచి తెలుసుకోవచ్చు. స్థానిక పన్నులు, ఇతర పన్నులు దీనికి జోడిస్తారు. అందువల్ల ధర ఒక నగరం నుండి మరొక నగరానికి మారుతూ ఉంటుంది. ధరలను Indian Bullion Market and Jewellery Association వారు ప్రకటిస్తారు. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సెలవులు, శని ఆదివారాలు మినహాయించి ఈ ధరలు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు బంగారం ధరలు తెలియాలంటే 8955664433కు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా వినియోగదారులు అన్ని రకాల క్యారెట్ ధరలను తెలుసుకోవచ్చు.